శ్రీ గురుభ్యో నమః. శ్రీరామకృష్ణ పరమహంస గారు మనలో మార్పును తీసుకువచ్చే ఎంతో గొప్ప విషయాన్ని, ఆ తత్వాన్ని చిన్ని కథల ద్వారా ప్రసాదించారు. ఈ కథలను శ్రద్ధగా విని అర్థము చేసుకోవటం ద్వారా ఆ తత్వమేమిటో మనకు సులభంగా బోధపడుతుంది. అటువంటి ఒక కథను ఈరోజు చెప్పుకుందాం. ఒకడికి ఒక ఉత్తరం వచ్చింది. ఆ ఉత్తరం అతడి ముఖ్య బంధువు వ్రాసింది. ఆ బంధువు అతన్ని కొన్ని వస్తువులు కొని పంపమని వ్రాశాడు. అంటే ఆ బంధువు కొన్ని వస్తువులు లిస్ట్ ఇచ్చాడండి ఆ ఉత్తరంలో. అవి కొని నాకు పంపించయ్యా అని రాశాడు. వాడు ఆ ఉత్తరం చదివి ప్రక్కన పెట్టాడు. తర్వాత బజారుకు బయలుదేరే సమయానికి ఆ వస్తువుల వివరాలు గుర్తులేవు. అందువల్ల ఉత్తరం కోసం చూశాడు. దాన్ని ఎక్కడో పెట్టి మరిచిపోవడం వల్ల ఆతురతతో వెతకటం మొదలుపెట్టాడు. అతడి ఆదుర్దా చూసి ఇంట్లో వాళ్ళందరూ కలిసి గాలించారు. చివరికి ఎక్కడో ఆ ఉత్తరం దొరికింది. అతడి ఆనందానికి అంతులేదు. గబగబా ఆ ఉత్తరం చదివాడు. అందులో ఐదు సేర్ల మిఠాయి, ఒక గుడ్డ, అలాంటివే ఇంకా కొన్ని వస్తువులు పంపమని వ్రాసి ఉంది. ఆ వివరాలు చదివాక అతడికి దాని అవసరం తీరిపోయింది. తరువాత చెయ్యవలసిన పని బజారుకు వెళ్ళి ఆ వస్తువులను సంపాదించి బంధువుకు పంపడమే. వివరాలు తెలిసే వరకే కదా ఆ ఉత్తరం ప్రయోజనం, అంతే కదండి. ఆ లిస్టుని ఏంటో సరిగ్గా చదివి మెమరీలో పెట్టుకున్నాడు అనుకోండి, ఇంకా ఆ ఉత్తరంతో ప్రయోజనం లేదు కదండి. ఈ కథను శ్రీరామకృష్ణులు శశిధర పండితుడికి, గిరీశచంద్ర ఘోషుకు చెప్పి, శాస్త్రాలలో కేవలం భగవంతుణ్ణి దర్శించే మార్గం వివరించబడి ఉంటుంది. ఆ మార్గం యొక్క వివరాలు తెలుసుకున్న తర్వాత భగవంతుణ్ణి పొందటానికి సాధన ప్రారంభించాలి. అప్పుడే గమ్యాన్ని చేరుకోగలుగుతాం. అంతేకాని కేవలం పాండిత్యం వల్ల ప్రయోజనం ఏమిటి? గ్రంథాలను కంఠస్థం చేసి ఆంతర్యంలో మాత్రం కామినీ కాంచనాల కోసం ప్రాకులాడుతుంటే శాస్త్రాల నిజమైన అర్థాన్ని జీర్ణించుకోలేదని విస్పష్టమవుతుంది కదా. కాబట్టి అటువంటి పాండిత్యం నిష్ప్రయోజనం. వేదాలు, తంత్రాలు, షడ్దర్శనాలు చదవడం వల్ల మాత్రమే bhagavanthudu తెలియబడడు. ఊరికే చదివానండి, బోలెడు గ్రంథాలు చదివాను, బుర్రలోకి ఎక్కించుకుంటాను అంటే ప్రయోజనం ఏముందండి? ఈ గ్రంథాలలో మనం నేర్చుకున్నది మన జీవితానికి అన్వయించుకొని మనము ఇంప్లిమెంట్ చేయాలి, ఆచరణలో పెట్టాలి, అప్లై చేయాలి. అప్పుడు కదండి ప్రయోజనం. ఇక్కడ ఏమంటున్నారు Ramakrishna Paramahansa గారు? కావలసింది వైరాగ్యం, ఆధ్యాత్మిక సాధన మాత్రమే అని పై కథలోని తత్వాన్ని మనకు చక్కగా విశదీకరించారు. స్వస్తి. వాసుదేవా.